Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము కోపపడుడి కానీ పాపము చేయకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:26. కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. స్నేహితులారా, తన కోపమే తన శత్రువు అని చెప్పబడినట్లు మనుషులలో ఉండే భావాలలో కోపము అత్యంత ప్రమాదకరమైనది. చాలా అనర్థాలకు దారితీసేది ఆ కోపమేనండి. ఎవరినైనా ప్రేమించాలంటే చాలా సమయం పడుతుందేమో కానీ కోపపడటం అనేది క్షణంలో జరిగిపోతుంది. అలాగే ప్రేమను వ్యక్తం పరచడానికి మనల్ని మనం నియంత్రించుకోగలమేమో కానీ కోపాన్ని ప్రదర్శించడానికి అస్సలు నియంత్రించుకోలేం. ఆదికాండం 4:5 కయ్యూనుకు మిక్కిలి కోపం వచ్చి తన ముఖమును చిన్నబుచ్చుకునగా. స్నేహితులారా, మిక్కిలి కోపము కయీను హేబెలును చంపేలా చేసింది. మన కోపము పాపం చేసేంత స్థాయికి రాకూడదండి. సూర్యుడు అస్తమించే వరకు నిలిచి ఉండకూడని కోపము ఎదుటి వారి మీద పగ తీర్చుకునేదాకా ఉండటం అనర్థాలకు దారితీస్తుంది. కోపపడటం పాపం కాదు, కానీ పాపము చేసే స్థాయికి మన కోపము చేరకూడదు. కీర్తనలు 37:8 ఇలా చెప్తుంది: కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణము. మన కోపము మన కీడుకే కారణమవుతుంది. కోపము రావడం అనేది సర్వసాధారణము. ఆ కోపము తారాస్థాయికి చేరకముందే మనల్ని మనం నియంత్రించుకోవాలి. మనలో దేవుని వాక్యము నిలిచి ఉన్నట్లయితే మనల్ని మనం తగ్గించుకుంటామండి. వాక్యము మనలో జాలి, దయ, క్షమాగుణాన్ని కలుగచేస్తుంది. వాక్యాన్ని మన నరనరాల్లో జీర్ణించుకోగలిగితే అది కోపానికి కారణమయ్యే రక్తపోటును నియంత్రిస్తుంది. కోపానికి మందు వాక్యమే కాబట్టి మనం వాక్యమందు నిలిచి ఉంటే కోపపడం. కోపించొద్దు, కానీ దీర్ఘశాంతం కలిగి ఉండు. ప్రార్థన. ప్రభువా, ఈ లోకంలో జీవించినంత కాలం మమ్మల్ని మేము తగ్గించుకొని ఇతరుల మీద కోపపడకుండా ఉండునట్లు మాకు కృప అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.